Hello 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 hello. అవునండి, ఎవరు? సార్ సార్ మీ వాయిస్ చాలా లో ఉందండి, గట్టిగా మాట్లాడండి.
కాల్ వచ్చి బీహార్ ఉందా?
ఇప్పుడు వినిపిస్తుంది, చెప్పండి.
అవుట్స్టాండింగ్ బ్యాలెన్స్ వచ్చి 1,66,081 రూపాయలు ఉంది సార్.
సార్ అదంతా తెలుసు సార్, చెప్పండి, విషయం చెప్పండి, నేను క్లాస్లో ఉన్నా.
పేమెంట్ కట్టండి ఇప్పుడు అంటున్నా, క్రెడిట్ కార్డుది 30,300 కట్టాలి total due amount, outstanding balance total due amount అది 30,300.
ఎంత? ఎప్పుడు ఎప్పుడు డ్యూ డేట్ ఎప్పుడు?
డ్యూ డేట్ అనేది ప్రతి నెల బిల్లింగ్ సైకిల్ ఒకటి జనరేట్ అయితే ఈ నెల 21 దాకా టైం ఉంది.
ఉమ్,
ఒక నెలకి అయితే ఒక నెలకి ఆల్రెడీ 1వ తారీఖు లోపల కట్టుండాలా. ఈరోజు 3వ తారీఖు, నిన్న కాదు మొన్న కట్టుండాలి.
ఉమ్.
ఇంతవరకు పేమెంట్ కట్టలే. 13,833 రూపాయలు అనేది డిలే అయిన వల్ల
మొన్న 10,000, 27వ తారీఖు 10,000, 31వ తారీఖు 3,500 కట్టించారు.
లాస్ట్ మంత్ కట్టినారు సార్ మీరు.
ఆ,
ఒకటి లోపల జనవరి 1 లోపల కట్టి ఉండాల్సిన అమౌంట్ 13,833 రూపాయలు కట్టలే.
సరే సరే. మీరు ఎక్కడి నుంచి?
బెంగళూరు నుంచి కాల్ వస్తూ ఉంది సార్.
బెంగళూరులో కాదేనా? మీరు ఏజెన్సీనా బ్యాంకా?
సార్ మనది కలెక్షన్ డిపార్ట్మెంట్ నుంచి కాల్ వస్తూ ఉంది, ఓకేనా
ఏజెన్సీ పేరు చెప్పండి.
సార్?
ఏజెన్సీ పేరు చెప్పండి.
మీరు అదొకసారి కస్టమర్ కేర్ కాంటాక్ట్ అవ్వండి సార్.
ఓకేనండి.
హలో, మీరు ఈరోజు 13,833 రూపాయలు పే చేసుకోవాలి సార్ కన్ఫామ్గా.
చెప్పండి. లేదు లేదు లేదు, కట్టను కట్టను కట్టను.
పేమెంట్ కస్టమర్ కేర్కి కాంటాక్ట్.
లాస్ట్ టైం
ఎందుకు లాస్ట్ టైం కట్టా, నవంబర్ తెచ్చుకొని వచ్చి డిసెంబర్లో కట్టే డిసెంబర్ అయిపోతుంది సార్, సరేనా?
చెప్పేది చెప్పేది విను, చెప్పేది విను.
చెప్పండి చెప్పండి.
లాస్ట్ టైం మాట్లాడిన ఏజెన్సీ వాడు ఎక్స్ట్రా చేశాడు కాబట్టి
ఎక్స్ట్రా ఎవరు తిట్టారో మాకెలా తెలుస్తుంది
ఆడిపైన నేను లీగల్గా వెళ్తున్నా.
సార్? లీగల్గా వెళ్తున్నారంటే ఇప్పుడు ఎవరు మాట్లాడారు మాకెలా తెలుస్తుంది? మీకు on time credit card due date లోపల కట్టుకోమని వాడు ఎవరో తిట్టినాడు, ఇట్లా కార్డు పేమెంట్ కట్టుకున్నా నిలిచిపోతారా?
ఆ, ఉమ్,
వాడు ఇచ్చినారా మీకు కార్డు?
లేదు లేదు, కట్టను కట్టను కట్టను.
కట్టినంటే కార్డు ఎందుకు యూజ్ చేస్తారు మీరు? కార్డు ఇచ్చింది చూసుకున్నప్పుడు పేమెంట్ కట్టాలి ఆన్ టైంకి.
ఆ, నువ్వు చెప్పేది విను బ్రదర్, నేను క్లాస్లో ఉన్నాను, ఎక్కువ మాట్లాడలేను.
డ్యూ డేట్ లోపల ఎందుకు కట్టుకోరు మీరు?
నాకు ఇక్కడ సీసీ కెమెరాలు ఉన్నాయి.
అవును సార్, పేమెంట్ కట్టండి అంటున్నా నేను. వాడుకున్నారు కదా డబ్బులు, కట్టండి అంటున్నా.
నేను కట్టను అంటున్నా, నేను కట్టను అంటున్నా.
మళ్ళీ డబ్బులు ఎందుకు వాడుకున్నారు అని అడుగుతున్నా.
అది నా ఇష్టం.
కార్డు అయితే మీ ఇంట్లో డబ్బులు కాదు సార్.
నువ్వు
కార్డు వాడుకున్న నేర్చుకోండి.
ఎస్బీఐ వాడి
కార్డు వాడుకున్నప్పుడు సార్, ఆన్ వాడుకున్నప్పుడు కట్టుకోవాలి.
ఎస్బీఐ వాడి విను విను విను, ఎస్బీఐ వాడిచ్చాడు, ఎస్బీఐ వాడిచ్చాడు, నేను తీసుకున్నా.
సార్ తీసుకున్నా ఆన్ టైం కట్టుకోండి అని అడుగుతున్నా నేను.
ఎస్బీఐకి కస్టమర్ ఆర్టీపీ, కస్టమర్ ఆర్టీపీ అని పెట్టు. కస్టమర్ కస్టమర్ ఆర్టీపీ అని పెట్టి, ఓకేనా?
1వ తారీఖు ఎందుకు కట్టుకోలేదని అడుగుతున్నా.
అది నా ఇష్టం.
1వ తారీఖు నా ఇష్టం అంటే మీ ఇంట్లో డబ్బులు కడతారు.
అది
ఇది కార్డు ఎందుకు వాడుకున్నారు
అవును, బ్యాంకులోవి నీ ఇంట్లోటి కూడా కాదు కదా, నీ ఇంట్లోటి కూడా కాదు కదా, నీ ఇంట్లోటి.
సార్? వాడుకున్నారు అని అడుగుతున్నా సార్.
నువ్వు ఒక ఎంప్లాయీవి, నువ్వు విను విను, నువ్వు విను.
ఎంప్లాయ్ సార్, టైం కట్టుకోమని మీకు ఇచ్చినారు క్రెడిట్ కార్డు. నా ఇష్టము, ఎప్పుడు కట్టుకుంటే అప్పుడు కట్టుకునే దానికి ఇవ్వలేదు, సరేనా?
అవును. ఆ, ఉమ్.
ఆన్ టైం కట్టుకోండి ఫస్ట్.
ఉమ్.
మళ్ళీ ఎందుకు కట్టను కానప్పుడు వాడుకోకూడదు, మొత్తం క్లియర్ చేసేయండి, కార్డు క్లోజ్ చేసుకోండి.
అవునా? చేస్తా చేస్తా.
1,66,081 రూపాయలకి చేయండి ఇప్పుడు. ఇప్పుడు చేయండి సార్ అని అడుగుతున్నా.
ఎవరికి?
వాడు ఎవరో అంట, ఎవరు సార్ మాకు ఎలా తెలుసు
నాతో రూపాయి లేదు. వాడెవడో కాదు నీలాంటోడే, వాడెవడో కాదు నీలాంటోడే. ఫోన్ చేసి ఎట్లంటే అట్లా మాట్లాడతారా?
సార్? ఎలా తెలుస్తుంది అని అడుగుతున్నాను నేను, మాకు ఎలా తెలుస్తుంది?
మళ్ళీ నీకెలా వచ్చింది ఈ ఫైలు?
అవును సార్, మా ఇది సిస్టమ్ జనరేట్ చేసే కాల్స్, ఓకేనా
ఇష్టం వచ్చినట్లు ఒక్కోడికి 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 ఇచ్చుకుంటే వెళ్ళిపోండి. ఏమనంటే సిస్టమ్ అని చెప్పండి.
సార్? ఎందుకు కట్టుకోలేదని అడుగుతున్నా.
నేను కట్టను, నేను కట్టను, నేను నా ఇష్టం, నా ఇష్టం.
క్వశ్చన్ ఆన్సర్ చెప్పండి. ఎందుకు డబ్బులు ఎందుకు వాడుకున్నారు మళ్ళా? కట్టను కానప్పుడు డబ్బులు ఇష్టం అంటే ఇంట్లో డబ్బులు కాదు, మీ ఇంట్లో డబ్బులు కాదు సార్, సరేనా?
ఏ? నీ ఇంట్లోటివా? నీ ఇంట్లోటివా? నీ ఇంట్లోటివా?
బ్యాంక్ వాడుకున్నారు సార్, క్రెడిట్ కార్డు డబ్బులు వాడుకున్నప్పుడు ఆన్ టైం కట్టేది నేర్చుకోండి, సరేనా?
నువ్వు ఒక ఎంప్లాయీవి, నువ్వు విను.
నా ఇష్టం నేను కట్టుకుంటా అంటే అది మీ ఇంట్లో డబ్బులు కాదు.
ఆ, ఉమ్, ఉమ్.
కార్డు వాడుకున్నాక ఒక పద్ధతిగా కట్టు
నీ ఇంట్లోటివి కూడా కాదు, నీ ఇంట్లోటివి కూడా కాదు. నువ్వు ఒక ఎంప్లాయీవి, అడిగే బాధ్యత నీది.
సార్. సార్
చెప్ప.
ఇది వాడుకున్నారు కదా డబ్బులు కట్టాలా? కానప్పుడు డబ్బులు ఎందుకు యూజ్ చేస్తారు?
అది నా ఇష్టం అంటున్నా.
ఎందుకు యూజ్ చేస్తారు అని అడుగుతున్నా.
మళ్ళీ ఎన్నిసార్లు అడుగుతావు అదే క్వశ్చనే?
1,66,081 రూపాయలు కట్టేయండి సార్ అని అడుగుతున్నా. నా ఇష్టం
రూపాయి లేదు, రూపాయి లేదు, రూపాయి కూడా కట్టను.
మళ్ళీ కార్డు ఎందుకు వాడుకున్నారు? మళ్ళీ కార్డు ఎందుకు?
అది నా ఇష్టం. వాడి ఎస్బీఐ వాడు ఇచ్చాడు, నేను వాడుకున్నా.
హలో
ఎవరు?
sir, good afternoon sir. RBL bank నుంచి కాల్ చేస్తున్నాను. నా పేరు దివ్య.
చెప్పండి.
సార్, మీ పేమెంట్ ఇంకా క్లియర్ అవ్వలేదు సార్.
లాస్ట్ మంత్ చెప్పాను కదా, లాస్ట్ టైం మీకు కాల్ చేసినప్పుడు చెప్పాను కదండి, 5-6 మంత్స్ వరకు అవ్వదని, చేయలేనని కూడా చెప్పాను.
క్రెడిట్ కార్డ్ ఏమైంది సార్? 5 6.
మీరు సరే అన్నారు, మళ్ళీ ఫోన్ చేస్తున్నారు. చెప్పానండి ఆల్రెడీ అందరికీ చెప్పాను, ఎవరికేం చెప్పకుండా ఏమీ మిస్ చేయట్లేదు, కాల్ ఆన్సర్ చేయకుండా కూడా లేదు. నాకు ప్రాబ్లం ఉంది, కట్టలేకపోతున్నాను, 5-6 మంత్స్ తర్వాత కడతానని చెప్పాను. వీలైతే ఫండ్స్ వస్తే ఫోర్ క్లోజ్ చేస్తాను లోన్ అని చెప్పాను.
Hello
చెప్పండి ఎవరు?
good afternoon sir, RBL bank తరపు నుంచి కాల్ చేస్తున్నాను.
ఆర్బీఎల్ బ్యాంక్ తరపున నుంచి. ఓకే కరెక్ట్, ఇప్పుడు మాట్లాడుతున్నా కరెక్ట్. చెప్పండి ఏం కావాలి?
పేమెంట్ ఇంకా క్లియర్ అవ్వలేదు సార్.
అవ్వలేదండి, ఫండ్స్ లేవండి, ప్రాబ్లం ఉంది. మీది ఒక్కటే బ్యాంక్ కాదు, హెచ్డిఎఫ్సి బ్యాంకు, ఇంకొకటి ఏంది క్రెడిట్ లోన్, అన్నీ ఒక 15 లక్షలు పెండింగ్ ఉన్నాయి. అది 6 మంత్స్ పడుతుంది. నా బిజినెస్ లాస్ అయింది, కొద్దిగా ప్రాబ్లం ఉంది, ఫండ్స్ కోసం ట్రై చేస్తున్నాను, అవ్వట్లేదు.
ఇప్పుడు ఆల్రెడీ 2 మంత్స్ టైం తీసుకున్నారు కదా సార్, జనరేట్ పేమెంట్ ఉంది కదా.
ఏమండి 2 మంత్స్ నేను అడగలేదండి ఎవరిని నేను ఎవరికి ఫస్ట్ నుంచి 5-6 నెలలు అవుతుందని చెప్పాను. ఎవరికి 1 నెల కావాలి, 2 నెలలు కావాలని ఎవరికి చెప్పలేదు నేను.
ఇప్పుడు సార్ మీ ఫ్రెండ్స్ దగ్గర కాదు కదా సార్, బ్యాంక్లో తీసుకున్నారు, టైమింగ్స్ ఉంటాయి, టైం టు టైం పేమెంట్ చేసుకోవాలి కదా.
టైం అది కాదండి, మీ పని ఏంది, ఎప్పుడు కడతారో అడగాలి, నేను చెప్తాను. అది అయిపోయింది. నేను ఆల్రెడీ చెప్పాను, ఒకసారి చెప్పాను, 2 సార్లు చెప్పాను.
అవన్నీ మా పని సార్, అవన్నీ మా పని అది మీతో అమౌంట్ కట్టించడం సార్.
మరి మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంటే, పైసలు తీసుకోవడం తెలియదా?
అర్థమవుతుందా? ఎవరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు?
ఈఎంఐ కట్టు.
ఎవరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు?
అసలు మీరు మీ ఆథరైజేషన్ అవన్నీ అడిగాను నేను, అతను నన్ను అడిగాను, దివ్యానా ఎవరు, ఐడి కార్డు ఆథరైజేషన్ పంపించమని చెప్పాను, పంపించండి.
అదే మిమ్మల్ని ఏమన్నా మీకు అమౌంట్ నా ఫోన్పే కట్టమని అడుగుతున్నానా? మీ కార్డ్ అమౌంట్ మీరు కట్టండి కదా అని చెప్తున్నాను.
అదే మీరు మీ ఆథరైజేషన్ ఐడి కార్డు అవన్నీ నాకు పంపిస్తే అప్పుడు మీతో మాట్లాడి ఎప్పుడు కట్టాలి మీకు చెప్తాను నేను.
సార్ ఎందుకు? అవును అవును, నేను అడుగుతున్నాను కదా, మా హైయర్ని ఫాలో చేసినప్పుడు ఎందుకు మీరు మాట్లాడడం లేదు? లైన్ ఉండండి, మరి హైయర్ లైన్లో తీసుకుంటా నేను ఆవిడతో మాట్లాడండి మీరు.
ఎవరు ఎవరు నాకేం అవసరం మా, మీరెవరో తెలియకుండా మీ అందరికీ లైన్లో ఉండడానికి నాకేం అవసరం?
ఏమవసరం మరి? ఏమవసరం డబ్బులు యూజ్ చేసుకున్నారు సార్ మీరు?
నాకేం అవసరం మా చెప్పు. మీ దగ్గరికి వచ్చి నేను లోన్ తీసుకున్నానా?
ఏమవసరం అమౌంట్ యూజ్ చేసుకున్నారు? ఏమో అంటే ఎవరు ఇస్తారు మీకు లోన్ మరి?
మీరు ఇచ్చారా నాకు? మీరు ఇచ్చారా?
మేమే ఇస్తాం మరి, మేమే ఇస్తున్నాం.
నా మొహం మీకు తెలుసా అసలు? మీ దగ్గర నేను లోన్ తీసుకున్నానా?
మీ ముఖం మాకు తెలుసు సార్. మీరు మీ ఫోటో ఏం అప్లికేషన్ పెట్టకుండా ఏం తీసుకోలేదు కదా.
మీ దగ్గరకు వచ్చి నేను కలిసానా?
ఆధార్ కార్డు, పాన్ కార్డు, అడ్రస్ మొత్తం మెన్షన్ చేస్తే కదా లోన్ తీసుకుంటారు.
మీరెవరో నాకు తెలుసా అసలు? కాదు కాదు, ఆ పాన్ కార్డు ఉంది కదా, మరి పాన్ కార్డు ఉంది కదా, మరి నేను ఎక్కడ వెళ్ళి ఇన్ని రోజులు కట్టినా ఇంకా ఒక 5-6 నెలలు కష్టం ఉంది, ఇబ్బంది ఉందని చెప్పాను, వినాలి.
అయిపోతుంది సార్. 2 నెలలు టైం తీసుకున్నారు కదా సార్, 2 నెలలు టైం తీసుకున్నారు.
ఎప్పుడు కడతారు ఎప్పుడు కడతారు సోది పొద్దులు మూకు ఇంకా పనే లేదా?
మీకు అర్థమవుతుందా సార్ నేను చెప్పేది?
పొద్దున్న నుంచి రాత్రి వరకు 100 ఫోన్లు చేస్తే మనిషి కాదు నీకు అర్థమవుతుందా?
మీకు అర్థమవుతుందా సార్ నేను చెప్పేది? మీకు అర్థమవుతుందా సార్ నేను చెప్పేది?
నీకు అర్థమవుతుందా లేదా? నేను చెప్పేది నీకు అర్థమవుతుందా?
మీ అంతకు మీరు మాట్లాడుతున్నారు, మీకు అర్థమవుతుందా ఏమన్నా అసలు?
నీకు అర్థమవుతుందా? నీకు అర్థమవుతుందా? ఫస్ట్ నేను చెప్పేది నీకు అర్థమైందా?
అర్థమవుతుందా? ఏం మాట్లాడుతున్నాను నేను మీతోటి? మీకు అర్థం అవడం లేదు కాబట్టి మీకు నచ్చినట్టు మాట్లాడుతున్నారు మీరు.
నీకు అర్థం కావట్లేదు, నేను చెప్పేది నీకు అర్థం కావట్లేదు. ప్రాబ్లం ఉందని నేను చెప్పేది నీకు అర్థం కావట్లేదు. అందుకే అదే అదే నువ్వు కాదు, మీరు మీ ఐడి కార్డు మీ ఆథరైజేషన్ ఇస్తే అప్పుడు మీకు అర్థమయ్యేట్టుగా చెప్తాను నేను, మీ అర్థమయ్యేట్టుగా చెప్పిస్తా.
ప్రాబ్లం ఉందంటే మళ్ళీ ఎందుకు సార్ యూజ్ చేస్తున్నారు? 2 నెలలు టైం చేస్తున్నారు కదా, 2 నెలలు టైం తీసుకున్నారు కదా సార్. ఏ ఐడి కార్డు ఎందుకు ఇవ్వాలి?
మరి మీ ఐడి కార్డు ఆథరైజేషన్ ఇస్తే నేను మీకు అర్థమయ్యేట్టు చెప్పిస్తా.
ఎందుకు ఇవ్వాలి మీకు ఐడి కార్డు? మీకు ఏమైనా అకౌంట్, నా అకౌంట్ ఏమైనా మీరు కట్టమని చెప్తున్నాను కదా.
అప్పుడు మీ కథ నేను చూస్తాను. అదే అదే ఇట్లా మాట్లాడిన దానికే మీ ఐడి కార్డు అవన్నీ ఇస్తే మీరు ఎవరో నాకు తెలిస్తే అప్పుడు మీ కథ కూడా నేను చూసేస్తాను.
ఎట్లా మాట్లాడండి, మీకు అర్థమవుతుందా? నేను చెప్తున్నాను మీకు, ఆర్బీఎల్ బ్యాంక్ నుంచి కాల్ చేస్తున్నాను.
తర్వాత ఆర్బీఎల్ బ్యాంక్ నుంచి ఏంది కాల్ చేసి నువ్వు ఆర్బీఎల్ బ్యాంక్ మొహమా చెప్పు.
ఎంత చెప్పాలి మీకు?
ఆర్బీఎల్ బ్యాంక్ వాళ్ళు అయితే ఎలా మాట్లాడతారో నాకు తెలుసు, నాకు తెలుసు.
బ్యాంక్ నుంచి కదా కాల్, మరి వేరే వాళ్ళు కాల్ చేసి పేమెంట్ కట్టండి సార్ ఫస్ట్ మీరు.
ఆర్బీఎల్ బ్యాంక్ వాళ్ళు అయితే ఎలా మాట్లాడతారు, ఎలా బిహేవ్ చేస్తారు, ఏం మాట్లాడతారో నాకు తెలుసు.
ఇవన్నీ
ఆర్బీఎల్ బ్యాంక్ వాళ్ళు ఏం మాట్లాడతారో నాకు కూడా తెలుసు. నాకు ప్రాబ్లం ఉందని చెప్పాను. లాస్ట్ మంత్ అంతా విన్నారు. లాస్ట్ మంత్ ఎప్పుడో 15th ఎప్పుడో ఈ మంతే నాకు కాల్ చేశారు.
టైం లేదు సార్, మీకు టైం లేదు సార్.
లాస్ట్ మంత్ చెప్పాను, 5-6 నెలలు అని చెప్పాను, వినాలి.
2 మంత్స్ వరకు మీరు 2 మంత్స్ టైం తీసుకున్నారు, మీ పేమెంట్ కట్టండి సార్.
లేవు, ఏం చేయాలి?
విన్నాక కదా మాట్లాడుతున్నాను, మీరు పేమెంట్ కట్టాలి సార్.
లేనప్పుడు ఉన్నప్పుడు అన్నీ కట్టాను.
ఎప్పుడు కడతారు పేమెంట్ ఇంకా?
7 years 8 years కస్టమర్ నేను ఉన్నప్పుడు అన్ని నెలలు కట్టాను, లేదని ఆపాను. ఏం చేయాలి దానికి?
అందుకనే సార్ మీరు రొటేషన్ చేసుకున్నారు, అమౌంట్ కట్టారు తీసుకున్నారు, కట్టారు తీసుకున్నారు, మీరేం ఫ్రీ కట్టలేదు కదా సార్.
ఫండ్స్ వస్తాయి, ఆగండి ఆగండి. మీరు నువ్వేనా ఫ్రీగా నాకు ఇవ్వలేదు కదా, నువ్వేనా ఫ్రీగా ఇచ్చావా?
అమ్మ కట్టండి మరి, కట్టండి అని అడుగుతున్నాను, కట్టండి కట్టండి.
మరి పర్సంటేజ్ 21%, 22% వడ్డీలు కట్టాను నేను కూడా.
మీరు మాట్లాడుతున్నారు కదా, అడ్రస్ చెప్పండి సార్, నేను వచ్చి మాట్లాడతాను, అడ్రస్ చెప్పండి మీరు.
నువ్వేనా ఫ్రీగా నాకు ఇచ్చావా? మళ్ళా ఫ్రీగా ఇచ్చావా ఏమన్నా? ఎవడో ఫోన్ చేసి నువ్వు ఎవరి నుంచి నీవు ఎవరో తెలియకుండా నువ్వేదో మాట్లాడి వినడానికి నేను పిచ్చోడినా?
ఎవరు మిమ్మల్ని మీకు అర్థమవుతుందా సార్ నేను మాట్లాడేది?
మేము మాట నాకు అర్థమైపోయే చెప్తున్నా.
అర్థమవుతుందా మీకు?
ఇప్పుడు నేను ఫస్టే చెప్పాను, టైం కావాలని చెప్పాను, వినాలి.
మీకు అర్థమవుతుందా సార్? టైం లేదని చెప్తున్నాను కదా సార్, మళ్ళీ టైం లేదంటే 2 నెలలు టైం తీసుకున్నారు మీరు, 2 నెలలు టైం తీసుకున్నారు సార్ మీరు.
వినకపోతే అన్నీ అడుగుతాను రూల్ ప్రకారం. నేను కూడా ప్రొసీడ్ అవ్వడానికి మీరెవరో నాకు తెలియాలి కదా. ఇప్పుడు మీరెవరో నాకు తెలియాలి కదా, మీరెవరో తెలిస్తే నేను కూడా ప్రొసీడ్ అవుతాను రూల్స్ ప్రకారం, నేను కూడా ప్రొసీడ్ అయిపోతాను.
చెప్తున్నాను కదా, మీకు ఆర్బీఐలో ప్రొసీజర్ లేదా అండి? మీకు ఆర్బీఐలో ప్రొసీజర్ లేదా సార్?
అదే అదే అప్పుడు ఇప్పుడు నేను బ్యాంక్ వెళ్ళి అడిగాను అనుకోండి, ఇప్పుడు బ్యాంక్ వెళ్ళి ఇప్పుడు ఒక్క నిమిషం వినండి, ఆర్బీఎల్ బ్యాంక్ వెళ్ళి హెడ్ ఆఫీస్కి వెళ్ళి నేను అడుగుతాను, ఎవరో దివ్య అంటే ఎవరో నాకు తెలియదు, వాళ్ళు ఎవరో నాకు తెలియదు చెప్తారు వాళ్ళు.
హలో హలో, వినండి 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 సార్, వినండి వినండి. మీకు అంత వేరే బ్రాంచ్ ద్వారకానగర్ థర్డ్ లైన్లో ఉంటుంది కదా ఆర్బీఐ బ్రాంచ్, బ్రాంచ్కి వచ్చి మాట్లాడండి మీరు ఫస్ట్.
మెచ్చి నువ్వు మాట్లాడు, నువ్వు రా బ్రాంచ్కి వచ్చి మాట్లాడు, నువ్వు బ్రాంచ్కి వచ్చి మాట్లాడు, నువ్వు ఏజెన్సీనా బ్యాంకా తెలుస్తుంది అప్పుడు.
మేమెందుకు మీకు అంత ఇబ్బందిగా ఉంది కదా, ఎవరు తెలుసుకోవాలనుకుంటున్నారు కదా, బ్రాంచ్ వచ్చి మాట్లాడండి మీరు ఫస్ట్.
కాదు, నువ్వు ఏజెన్సీనా బ్యాంకా తెలుస్తుంది అప్పుడు, నువ్వు వచ్చి మాట్లాడు చెప్తా.
ఏ బ్యాంకు?
చెప్పండి, అడ్రస్ చెప్పండి, వచ్చాను. లైవ్ లొకేషన్ చెప్పండి.
ఏజెన్సీనా వచ్చి మాట్లాడు, చెప్తాను. ఏజెన్సీ అని చెప్పాలి, తాట తీస్తాను నేను మళ్ళీ తర్వాత.
లైవ్ లొకేషన్ సెండ్ చేయండి మీరు. లైవ్ లొకేషన్ సెండ్ చేయండి సార్ ఫస్ట్ మీరు.
అదే ఏజెన్సీ కాదు కాదు, కలెక్షన్ ఏజెన్సీ అని తెలవాలి. తాట తీపిసపోతే చూడు కావాలంటే కూడా. ఇలా మాట్లాడిన దానికే మీ తాట తీపిస్తాను చూడు కావాలంటే కూడా, వదలను నేను.
ఏం కాదు, బుద్ధుందా సార్?
అదే చెప్తున్నా, ఏమనుకో, ఏదో ఎవరితో మాట్లాడి మాట్లాడుతున్నావు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు.
బుద్ధుందా? ఏం మాట్లాడుతున్నారు సార్ మీకు? ఏం మాట్లాడుతున్నారు అర్థమవుతుందా మీకు?
మరి నీ ఆథరైజేషన్ ఐడి కార్డు అడిగాను, ఏం తప్ప? ఎవడైనా దొంగ దొర అని ఎట్ట తెలియాలి?
ఆథరైజేషన్ ఎందుకు? నేను చెప్తున్నాను కదా, నా ఆథరైజేషన్ క్రెడిట్ కార్డు పేమెంట్ కట్టండి ఫస్ట్ మీరు.
ఎవరు నువ్వు దొంగ దొర నాకు ఎట్ట తెలియాలి?
ఇవన్నీ సార్, మీ దగ్గర పేమెంట్ లేకపోతే నార్మల్గా మాట్లాడండి, ఎదురెదురు మాట్లాడకండి మీరు.
నాకు ఎలా తెలియాలి? నువ్వు దొంగ దొర నాకు ఎట్ట తెలియాలి చెప్పు. పంపించు ఫస్ట్, పంపించి మాట్లాడు. ఊరికే న్యూసెన్స్ అంతా చేయొద్దు.
అర్థమవుతుందా మీకు?
మనీ.